నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని పేదలను దుబాయ్లో నివసిస్తున్న తెలుగువారు పి నాలుగు కార్యక్రమం కింద దత్తత తీసుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కోరారు. మాగల్ఫ్ దశమ వార్షికోత్సవాల సందర్భంగా దుబాయ్లోని ఆమ్టే యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో కొల్లు రవీంద్ర అతిథిగా పాల్గొని ప్రసంగించారు. చంద్రబాబు పిలుపు మేరకు వివిధ దేశాల్లోని ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో machilipatnamకు చెందిన చిత్తర్వు సూర్య తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించే నాయకుడు చంద్రబాబు అని, చంద్రబాబు రాజకీయ నీతిజ్ఞత దేశ విదేశాల్లో కీర్తిస్తున్నారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఎన్ఆర్ఐ టీడీపీ దుబాయ్ ఆధ్వర్యంలో ఆదివారం దుబాయిలో జరిగిన చంద్రబాబు పుట్టినరోజు వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. గతంలో విజన్ రెండు వేల ఇరవై సాకారం చేసిన చంద్రబాబు విజన్ రెండు సున్నా నాలుగు ఏడుకు దార్శనికతకు నిదర్శనమన్నారు. చంద్రబాబును ఆక్రమ కేసుల్లో అరెస్టు చేసినప్పుడు ప్రపంచంలోని వివిధ దేశాల్లో IT రంగంలో స్థిరపడిన ఉద్యోగులు వెన్నంటే ఉన్నారన్నారు. చంద్రబాబు వల్లే పోలవరం పూర్తి చేయడం జరుగుతుందన్నారు. పి నాలుగు కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని పేదలను ఎన్ఆర్ఐలు ఆదుకోవాలని పిలుపునిచ్చారు. క్రీడాకారులను ప్రోత్సహించాలని రాష్ట్రమంత్రి కొల్లు రవీంద్ర తనయుడు కొల్లు పునీత్ అన్నారు. జాతీయ స్థాయిలో బ్రాంజ్ మెడల్ సాధించిన బొడ్డు కార్తీక్కు ఆదివారం కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పునీత్ ఆర్థిక సాయం అందజేశారు. భవిష్యత్లో మరిన్ని విజయాలు సాధించాలని పునీత్ ఆకాంక్షించారు. నవ్యాంధ్ర నిర్మాత, అమరావతి రూపశిల్పి డెబ్బై ఐదు ఏళ్లు నిండినా ఎంతో చలాకీగా రోజుకు పన్నెండు గంటలు నవయువకుడిలా పనిచేస్తున్న చంద్రబాబే తనకు స్ఫూర్తి అని తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ హసీంబేగ్ అన్నారు. చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా పదిహేనవ డివిజన్లో కేకు కట్ చేశారు. పేదలకు వస్త్రదానం చేశారు. అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ నాయకుడు ఎన్డి ఇలియాస్ పాషా, పివి ఫణికుమార్, అబ్దుల్ అజీం, వాడపల్లి మహేష్, వెంకటదాసు, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
నాల్గవసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు పాలనలోనే రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని మాజీ M P, R T C chairman Konakalla Narayanarao అన్నారు. సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఆదివారం బస్టాండ్ సెంటర్లోని టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Konakalla Narayanarao, market yard chairman Kunche Nani, Konakalla Bullayya, Gopu Satyanarayana, Motamarri Baba Prasad, Bachchula Bosubabu, T D P నాయకులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కొనకళ్ల నారాయణరావు మీడియాతో మాట్లాడారు.
జరగటం మన రాష్ట్రం యొక్క అదృష్టం.
ముందు చూపున్న నాయకుడైన చంద్రబాబు హయాంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందన్నారు.
మరి వాళ్ళ డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో ఘనంగా వైభవంగా చేసుకుంటా ఉన్నారు.
అమరావతి రాజధానికి వివిధ పరిశ్రమలు తరలివస్తున్నాయని, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తాము.
machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఆదివారం చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, కొనకళ్ల బుల్లయ్య, నియోజకవర్గ టీడీపీ నాయకులు ఎన్డీ ఇలియాస్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఉల్లింగిపాలెంలోని అతి పురాతనమైన ఆలయంలో రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన ఆధ్వర్యంలో ఆయుష్య హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, machilipatnam మార్కెట్ యార్డు అధ్యక్షుడు కుంచే నాని, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బచ్చుల బోసుబాబు, మాజీ కౌన్సిలర్ లోగిశెట్టి వెంకటస్వామి, వేమూరి నాగసాయి శర్మ, బీజేపీ నాయకులు ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలు మరియు ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా మెండుగా ఉండాలని, నిండు నూరేళ్లు పరిపూర్ణ ఆరోగ్యంతో ఆయన ఈ రాష్ట్రాన్ని పరిపాలన పవన్ కళ్యాణ్ అభీష్టం మేరకు సంవత్సరాలు ఆయన పరిపాలన సాగించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ thank you.
కాగా రామానాయుడుపేటలోని వినాయకుని దేవాలయం వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. వివిధ గ్రామాల్లో టీడీపీ నాయకులు కేక్లు కట్ చేశారు, వస్త్రదానం చేశారు, మజ్జిగ పంపిణీ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా కొల్లు రవీంద్ర గారు, అలాగే కూటమి నాయకులు పా పాలచౌరి గారు, కొనగల నారాయణరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ పనిశరం గారు, అలాగే పనిబాబు యొక్క దీనిలో ఇవాళ కాశీశ్వరుడు హోమం జరిగింది. ఈ హోమంలో పెద్దలు గోపిచంద్ గారు, బోస్ గారు, అలాగే శివరామకృష్ణ గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా వంద శాతం మా గురువుగారు చెప్పినట్టుగా నూరేళ్లు పాలించాలని చెప్పి మరి ప్రజల యొక్క మనోభీష్ట పరకు పరిపాలనని సాగించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి జన్మదినం బందర్ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు.
machilipatnam బలరామునిపేటలో ఆదివారం శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. స్వామి వారిని పెండ్లికుమారునిగా, అమ్మవారిని పెండ్లికుమార్తెగా చేశారు. సూర్యవాహనంపై పెండ్లి కుమారుని, పెండ్లి కుమార్తెను ఊరేగింపు జరిపారు. కన్నుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు గోవిందనామం పలుకుతూ పాల్గొన్నారు. బంటుమిల్లిలో శనివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన అనకాపల్లి శివప్రసాద్, వాసాబత్తుల వీరాచారి పిల్లలు తండ్రులను కోల్పోయిన పిల్లలుగా మిగిలిపోయారు. అనకాపల్లి శివప్రసాద్ కుమార్తెలు మహాలక్ష్మి పదవ తరగతి చదువుతుండగా పూర్ణచంద్రిక ఎనిమిదవ తరగతి చదువుతోంది. కరెంటు కాలనీలో నివసిస్తున్న అనకాపల్లి శివప్రసాద్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సంగతి తెలిసిందే. శివప్రసాద్ భార్య సూర్యకళ పిల్లలను ఆదివారం పలువురు పలుకరించారు. అదే విధంగా విశ్వబ్రాహ్మణ కాలనీలో నివసిస్తున్న వాసాబత్తుల వీరాచారి రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సంగతి తెలిసిందే. అతని భార్య నాగజ్యోతిని పదవ తరగతి చదువుతున్న కనక సూర్యనారాయణ, మూడవ తరగతి చదువుతున్న తనీష్ను ఆదుకోవాలని విశ్వబ్రాహ్మణ కాలనీ పెద్దలు కోరారు. కరెంటు పనితో జీవిస్తున్న వీరు ఒక చిన్న అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. దాతలు ఈ పిల్లలను చదివించేందుకు ముందుకు రావాలని కాలనీ వాసులు కోరారు. ఆదివెలమ సంఘం ఆధ్వర్యంలో బలరామునిపేటలోని సంఘ కార్యాలయంలో ఆదివారం పేద విద్యార్థులకు డెబ్బై వేల ఆర్థిక సాయం అందజేశారు. machilipatnam ఆదివెలమ సంఘం మాజీ అధ్యక్షుడు పిళ్లారిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కోట సూర్యప్రకాశరావు, సూరత్ శ్రీనివాస్, పిళ్లారిశెట్టి సత్యనారాయణ, మరకాని వాసు, మాదిరెడ్డి ఈశ్వర్ తదితరులు హాజరయ్యారు. పెడన పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లోని తెలుగుదేశం పార్టీ స్థూపం వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేకు కట్ చేసి చంద్రబాబునాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ చంద్రబాబునాయుడు విజనరీ లీడర్ అని ప్రశంసించారు. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబునాయుడుకే సాధ్యమన్నారు. పట్టణ టీడీపీ నాయకుడు ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, పడవల పైడేశ్వరరావు, కమ్మగంటి బాబు, కర్ణామోహనరావు, వాసా సాంబశివరావు తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. కాగా తోటమూలలోని ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కేకు కట్ చేసి చంద్రబాబునాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబునాయుడు అలుపెరుగని పోరాట యోధుడని, సంక్షోభాల నుంచి అవకాశాలు వెతకడం, ఎలాంటి కష్టాన్నైనా ఇష్టంగా మలుచుకోవడం చంద్రబాబు నైజం అని అన్నారు. కాగా పట్టణంలోని అమ్మ ఫుడ్ ఫౌండేషన్లో ఆయన పేదలు, వికలాంగులకు అన్నదానం చేశారు. బొడ్డు వేణుగోపాలరావు, అద్దా వెంకటనగేష్, సలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్ తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని మల్లవోలు ముదిరాజ్పాలెంకు చెందిన గంజాల శేషగిరి ఆదివారం మృతి చెందారు. ఈ సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ శేషగిరి అంత్యక్రియల నిమిత్తం ఐదు వేలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర youth president Padavala Mohan Trinath, Muddineni Venkateswararao, Kolavasu, helping hands ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.